Hi friends, welcome to Orey Macha YouTube channel. Gautam గంభీర్కి మాత్రం అయితే భారీ షాక్ అయితే ఇవ్వనుంది BCCI మాత్రం అయితే. ఆ టెస్ట్ జట్టు హెడ్ కోచ్ని పదవి నుంచి తప్పించి అతని ప్లేస్లో వేరే ప్లేయర్ని అయితే తీసుకోబోతుంది BCCI మాత్రం అయితే. అసలు ఆ ప్లేయర్ ఎవరు, అదేవిధంగా గౌతమ్ గంభీర్ని ఎందుకని పక్కన పెడుతుంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్ పర్యటనలో అయితే ఉంది. ఇప్పటికే నాలుగు టెస్టులు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. ఐదో టెస్ట్ మాత్రమైతే లార్డ్స్ వేదిక అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. మొదటి రోజు నువ్వా నేనట్టయితే జరిగింది. ఇంకా నాలుగు రోజులు ముగిస్తేనే టెస్ట్ సిరీస్ అయితే ఓవరాల్గా ముగిసిపోతుంది. అయితే ఇది ఇలా ఉండగానే మాత్రం అయితే BCCI అయితే ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతుంది. టీమిండియా వచ్చేసరికి టెస్ట్ ఫార్మాట్లో అనుకున్నంత ఫలితాలు రాబట్టలేకపోతుంది. ముఖ్యంగా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ మాత్రమే అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతున్నాడు. టెస్ట్ జట్టును మాత్రమైతే పూర్తి అంటే పూర్తి వైఫల్యం చెందడం జరిగింది. రీసెంట్గా జరిగిన నాలుగు సిరీస్లో నాలుగు సిరీస్లో టీమిండియా అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. ఒక బంగ్లాదేశ్తో జరిగిన సిరీస్ను వైట్ వాష్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే స్వదేశంలో న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో టీమిండియా అయితే మూడు సున్నాతోనైతే సిరీస్ కోల్పోవడంతో పాటు స్వదేశంలో క్లీన్ స్వీప్ చేయడంతోనైతే ఘోర అవమానం అయితే ఎదుర్కొంది టీమిండియా మాత్రం అయితే. ఆ సిరీస్ ముగిసిన వెంటనే ఆస్ట్రేలియాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో నాలుగు ఒకటితోనైతే ఆ సిరీస్ కూడా కోల్పోవడం జరిగింది. ఆ సిరీస్ కోల్పోవడంతో పాటు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ నుంచి కూడా వైదొలిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆ తర్వాత జరుగుతున్న ఇంగ్లాండ్తో జరుగుతున్న ఇప్పుడు ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో టీమిండియా ప్రదర్శన మాత్రం ఒక మాదిరిగా అయితే ఉండడం జరిగింది. ఇప్పటికీ నాలుగు టెస్టులు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. అందులో ఇంగ్లాండ్ వచ్చేసరికి రెండు గెలవగా టీమిండియా అయితే ఒకటి గెలవడం జరిగింది. ఒక మ్యాచ్ అయితే డ్రాగా అయితే ముగిసిందని చెప్పుకోవచ్చు. ఐదో మ్యాచ్ అయితే జరుగుతుంది. అయితే ఇంగ్లాండ్తో జరగబోయే టెస్ట్ సిరీస్ తర్వాత వచ్చేసరికి టీమిండియా హెడ్ కోచ్ పదవి నుంచి గౌతమ్ గంభీర్ తప్పించాలనేది BCCI అయితే నిర్ణయం తీసుకుంది. టెస్ట్ ఫార్మాట్లో అనుకున్నంత ఫలితాలు గౌతమ్ గంభీర్ రాబట్టలేకపోతున్నాడు కాబట్టి ఈ నిర్ణయం అయితే తీసుకోబోతుంది. అతను పక్కన పెట్టి అతని ప్లేస్లో వచ్చేసరికి టెస్ట్ జట్టు కొత్త కోచ్ వచ్చేసరికి vvs laxman అయితే నియమించబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. లక్ష్మణ్ ఇప్పటికే మన టీమిండియా తరపున అయితే హెడ్ కోచ్గా అయితే చేయడం జరిగింది టీ ట్వంటీలకు, ఓడిఐలకు, అదేవిధంగా టెస్ట్ ఫార్మాట్ కూడా చేయడం జరిగింది. కాకపోతే పూర్తి స్థాయిలో హెడ్ కోచ్ పదవి అయితే vvs laxman గారు అయితే చేపట్టలేదు. ఆ ప్లేస్లో గౌతమ్ గంభీర్ తప్పించి ఆ ప్లేస్లో వచ్చేసరికి vvs laxman అయితే పర్ఫెక్ట్గా సూట్ అవుతున్నాడని అయితే BCCI అయితే ఆలోచన ఉంది. ఈ మార్పు చేయాలని కూడా చాలామంది క్రికెట్ విశ్లేషకులు కానీ క్రికెట్ ఫ్యాన్స్ అయితే BCCI అయితే కోరడం జరిగింది. దాని తగ్గట్టుగానే BCCI మాత్రమైతే వ్యూహాలు అయితే రచిస్తుంది. మరి దీనిపైన వచ్చేసరికి స్పష్టత అయితే లేదు. ప్రజెంట్ వరకు మాత్రమైతే మనకు గట్టి సమాచారం అయితే అందుతుంది. త్వరలోనే BCCI మాత్రమైతే నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ఒకవేళ vvs laxman టెస్ట్ జట్టు కోచ్గా ఉంటే మాత్రమైతే టీమిండియా అయితే మరిన్ని విజయాలు దక్కే అవకాశం ఉంది. అదేవిధంగా ఓడిఐలో టీ ట్వంటీలో వచ్చేసరికి గౌతమ్ గంభీర్ యథావిధిగా అయితే కొనసాగుతున్నారు. ఆ ఫార్మాట్లో వచ్చేసరికి గౌతమ్ గంభీర్ మాత్రం అయితే అద్భుతంగా అయితే ప్లేయర్స్ అయితే తీర్చిదిద్దుతారని చెప్పుకోవచ్చు. కాకపోతే టెస్ట్ ఫార్మాట్కి వచ్చేసరికి అనుకున్నంత ఫలితాలు రాబట్టలేకపోతున్నాడు గౌతమ్ గంభీర్. చిన్న మైనస్తోనే అయితే టెస్ట్ జట్టు నుంచి అయితే తొలగించి vvs laxman అయితే నియమించబోతుంది BCCI మాత్రమైతే. మరి నిర్ణయం పైన ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే. దీని గురించి పూర్తి అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర.